Hi viewers, మనం ఇప్పుడు అబూజ్మడ్ అడవుల్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఇదంతా కూడా ఒక పల్లెటూరు. మనం చూడొచ్చు, ఇదంతా కూడా దట్టమైనటువంటి దండకారణ్యం ఒకవైపు, మరోవైపు రహదారి పక్కనే ఉన్నటువంటి ఒక గ్రామం, గ్రామం పక్కనే ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు వీళ్ళంతా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే కనుక ఇక్కడ నుంచి బార్సూరు, ఆ తర్వాత గణేష్ టెంపుల్ ఫేమస్ అది. అక్కడ నుంచి దంతేవాడ దంతేశ్వరి మాత టెంపుల్ ఫేమస్. ఇక్కడ నుంచి మొత్తం అంటే ఒక దండకారణ్యంలో ఒక నక్సల్ ప్రభావిత ప్రాంతంలో ఇట్లా చూడదగినటువంటి ప్రాంతాలు కానీ పర్యాటక రంగంలో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు కానీ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రహదారి మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఒకప్పుడు ఎన్నో మనం వస్తూ ఉంటే సిఆర్పిఎఫ్ క్యాంప్స్ ఉన్నాయి. క్యాంప్స్ దగ్గర ఏదైతే అక్కడ గతంలో ఈ రోడ్లు నిర్మాణం సమయంలో ఏదైతే జరిగిందో అప్పుడు జరిగినటువంటి ఘటనలకు సంబంధించినటువంటి ఫోటోలు పెట్టారు. అక్కడ బాంబులు బ్లాస్టులు కావచ్చు, అక్కడ కాల్పులకు సంబంధించిన కావచ్చు, అన్నింటిని కూడా చాలా ఇది రిస్ట్రిక్షన్ ఏరియా అని కూడా చెప్పడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, మనం ఒక్కొక్క మొత్తం కన్నుచూపు మేరకు కూడా మొత్తం దండకారణ్యం, ఎత్తైన కొండలు గుట్టలు ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడ నుంచి నారాయణపూర్ జిల్లాలో ఇప్పుడు 27 మంది మావోయిస్టులు మృతి చెందినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి మనం వెళ్తున్నాం. ఈ నేపథ్యంలో మీ వ్యూవర్స్ మీ అందరికీ కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనం చెట్లు చూసారు, ఎంత అబూజ్మడ్ అండానికి ఈ యొక్క చెట్లే నిదర్శనం చెప్పొచ్చు. కింద నుంచి మొత్తంగా వందేళ్ల చరిత్ర ఘన చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క చెట్లను కూడా చెప్పొచ్చు. ఆ యొక్క మందుబాటి ఏదైతే ఎంత మోతాదులో ఎంత ఇది ఉన్నాయో కూడా మనం చూడొచ్చు. కనీసం వందేళ్ల నుంచి కూడా ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి చెట్లు అని చెప్పొచ్చు. ఇక్కడ ఇక కొండలు, ఎత్తైన కొండలు, గుట్టలు, పచ్చని పక్షుల ప్రాంతంలో ఏదైతే పక్షుల కిలకిల రావాలతో ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు కావచ్చు, లేదంటే జరుగుతున్న మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో కొన్నేళ్ళుగా కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా ఆదివాసీ గిరిజనులు వారు దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఇదంతా ఒక గ్రామం. ఇది కనుచూపు మేర మొత్తం కూడా కొండలు గుట్టలు అడవి కనబడుతూ ఉంది. ఇది పక్కనే ఉన్నట్టు ఒక చిన్న గ్రామం చూడొచ్చు ఇక్కడ మనం. ఎస్, ఇలాంటివి ఇంకా ఎన్నో మనం నారాయణపూర్ పోయే గ్రామం ఏదే మార్గంలో కావచ్చు, అటువైపు భద్రాద్రి అదే మన తెలంగాణ నుంచి సరిహద్దు ప్రాంతం అనేటువంటి గుట్టలన్నీ కూడా అనుకున్నటువంటి పరిస్థితి. దీన్ని అబూజ్మడ్ అంటారు. ఇక్కడ నుంచి కర్రెగుట్టలు ఏదైతే ఈ మధ్య ఈ ఈ యొక్క నెల రోజుల నుంచి కూడా తల్లో నాలుకలా నానుతున్నటువంటి ఏదైతే ఈ యొక్క ఘటన ఏదైతే కర్రెగుట్టల ప్రాంతానికి గుట్టలు ఎట్లా ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా అబూజ్మడ్లో అటవీ ప్రాంతం, ఈ యొక్క అడవులు, అటువైపు కొండలు గుట్టలు ఈ యొక్క ప్రాంతంలోనే ఉన్నాయి. అబూజ్మడ్ అంతా కూడా ఖాళీ అయిపోయింది, మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతంగా లేకుండా ఉందని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఈ యొక్క ఘటనకు సంబంధించినటువంటి మళ్ళీ పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Chhattisgarh రాష్ట్రం అటు అబూజ్మడ్ అటవీ ప్రాంతం అయినటువంటి నారాయణపూర్ జిల్లా కేంద్రంలో మనం ఉన్నాం, పోలీస్ లైన్లో ఉన్నాం. ఇప్పుడు ఏదైతే ఎన్కౌంటర్లో 27 మంది కూడా మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. ఇందులో ఏదైతే పొలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర కమిటీ మెంబర్ కూడా నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఇందులో ఉన్నారు. ఈ మృతదేహాన్ని గుర్తించడం జరిగింది. ఇంకా గుర్తింపు ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంది. 27 మంది కూడా మావోయిస్ట్ మృతదేహాలను కూడా అక్కడ చేయడం జరిగింది. ఇక్కడ నేరుగా మృతదేహాలను భద్రపరిచారు. ఇక్కడ పోస్ట్ మార్టం అనంతరం కూడా మొత్తం గుర్తించే ప్రక్రియ అయితే మొదలవుతుందని తెలుస్తుంది. ఇక్కడ మొత్తంగా ఓవరాల్ గా కూడా ఇక్కడ భారీగా మందుగుండు సామాన్లు కావచ్చు, పేలుడు పదార్థాలు కావచ్చు, వీటన్నిటిని కూడా స్వాధీనపరుచుకున్నారని చెప్పి తెలుస్తుంది. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అడవుల్లో చోటు చేసుకున్నటువంటి భారీ ఎదురుకాల్పుల్లో సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి అత్యున్నత నేత ప్రధాన కార్యదర్శి అటు నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందింది. ఈ సంఘటన దేశ వ్యాప్తంగా కూడా తీవ్ర స్పందనగా అయితే కారణమవుతుంది. మొత్తంగా నారాయణపూర్, అటువైపు దంతెవాడ, బీజాపూర్, కొండగల్ ఈ జిల్లాల నుంచి కూడా సమన్వయంతో ఏదైతే మొబిలైజ్ అయినటువంటి డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్ డిఆర్జీ బృందాలు అయితే అబూజ్మడ్ అడవుల్లో మే 19 నుండి కూడా సోదాలు నిర్వహించాయి. ఈ నేపథ్యంలో మే 21 ఉదయం మావోయిస్టులు అటు భద్రతా బలగాలపై కూడా ఊహించని విధంగా కాల్పులు ప్రారంభించినట్టు, మరోవైపు భారీ ఎన్కౌంటర్ అయితే జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తంగా భద్రతా బలగాలు దీనికి ధీటైనటువంటి సమాధానం ఇచ్చారని చెప్తున్నారు. బలగాలు 27 మంది కూడా మావోయిస్టులను హతమార్చాయి. వీరిలో కేంద్ర కమిటీ సభ్యుడు ఎవరైతే పొలిట్ బ్యూరో సభ్యుడు అటు అలియాస్ బసవరాజు అలియాస్ నంబాల కేశవరావు కూడా ఉన్నారు. మొత్తంగా బసవరాజు అసలు ఎవరు అనే విషయానికి వస్తే కనుక నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు, బిఆర్ దాదా, గగన్న ఇలా ఎన్నో పేర్లతో దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు పొందినటువంటి మావోయిస్టు అగ్రనేత. సుమారు 70 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఆయన ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వాసి. మరోవైపు సిపిఐ మావోయిస్ట్ పార్టీలో మొత్తంగా ప్రధాన కార్యదర్శిగా, మరోవైపు కేంద్ర మిలిటరీ కమిషన్ చైర్మన్ గా కూడా కీలక పాత్ర అయితే వహించారు. దశాబ్దాలుగా కూడా ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో గెరిల్లా కార్యకలాపాలను కూడా నడిపినటువంటి బసవరాజు మావోయిస్టు ఉద్యమానికి ఏదైతే బౌద్ధిక రూపకర్తగా కూడా పేరుగాంచారు. మొత్తంగా ఎన్కౌంటర్ జరిగిన అనంతరం కూడా మొత్తం ఎన్కౌంటర్ ప్లేస్ లో కూడా భారీగా ఆయుధాలు, AK-47, అటు SLR, ఇన్సాస్, కార్బైన్ల వందలాది కొద్ది తూటాలు కూడా పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నాయి భద్రతా బలగాలు. మొత్తంగా ఈ డిఆర్జీ బలగాలు కూడా అడవుల్లో కొనసాగుతున్నటువంటి గాలింపు చర్యలో ఏదైతే ఎన్కౌంటర్ తప్పించుకుని పోయినట్టు మావోయిస్టుల కోసం కూడా నిఘా ఇప్పటికే కొనసాగిస్తున్నాయి. ఇంకా సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పి మనకు ఎస్పీ చెప్పి తెలియజేయడం జరిగింది. మొత్తంగా ఈ ఎన్కౌంటర్ లో ఒక డిఆర్జీ జవాన్ కూడా వీరమరణం పొందినట్టుగా ఎస్పీ ఒక ప్రకటన చేసి తెలిపారు. అదేగా ఆ సమయానికి వైద్య చికిత్స అందించినప్పటికీ ఆయన మృతి చెందినట్టు తెలుస్తుంది. మొత్తంగా గాయపడిన వారు, కొంతమంది గాయపడిన వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ప్రమాదం నుంచి భయపడ్డారని వారు కూడా వారు కొంత క్షతగాత్రులను చికిత్స అందిస్తున్నారని తెలుస్తుంది. మొత్తంగా విప్లవానికి ఇది ముగింపు దశ అవుతుందా అని చెప్పని కూడా కొంత ఈ ఘటనతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మావోయిస్టుల ఉనికి తీవ్రంగా ఉన్నట్టు భావిస్తున్నారు. మొత్తంగా బసవరాజు మృతి మావోయిస్టు ఉద్యమానికి తీవ్ర పతన దశను తెచ్చిపెట్టినట్లు భద్రతా వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. మొత్తంగా భారత ప్రభుత్వం, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అటు మొత్తంగా మావోయిస్టు తీవ్రవాద నిర్మూలనకైతే తమ నిబద్ధతను కూడా మరోసారి పునరుద్ఘాటించే, మరోవైపు వామపక్ష తీవ్రవాదంపై కూడా భద్రతా బలగాలు జరిపినటువంటి ఆపరేషన్ ఛత్తీస్గఢ్ లో చరిత్రలో కూడా ఒక మైలురాయిగా అయితే నిలిచిందని ఈ యొక్క అధికారులు ఇప్పటికే పేర్కొంటున్నారు. మొత్తంగా ఏదైతే బసవరాజు మృతితో మావోయిస్టు అగ్రస్థాయి నాయకత్వాన్ని కూడా పెద్ద దెబ్బ తగిలిందని కూడా నిస్సందేహంగా తెలియజేయచ్చు. అయితే ఆ మావోయిస్టు శేష బృందాల నుండి కూడా భద్రతా బలగాలకు ఇంకా సవాళ్లు మిగిలే అవకాశం ఉన్నందున మొత్తంగా అప్రమత్తమైనటువంటి అవసరం అని చెప్పిన కూడా విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా ఇది ఎన్కౌంటర్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు.
మన 4 లైను.
ఛత్తీస్గఢ్లో టోల్ గేట్ చూసారా ఫ్రెండ్స్, ఇలా కూడా మమ్మల్ని వాయిన్ చేస్తుంది ఛత్తీస్గఢ్.
సైడ్ ఇక్కడ బాగా తిరుగు, నేను సైడ్ చెప్పాను. దుర్ఘటన జన్యుక్షేత్ర గ్రీన్ సెలే గేట్ మార్చుంటాడు ఇక్కడ. వీరే చేశారు. Rotary Club Jagdalpur, welcome to Jagdalpur. ఇదే welcome to Jagdalpur. వచ్చేసాం జగదల్పూర్. బోర్డు దాటాం.
కవర్ చేసి కవర్ మీద టైటిల్లో పెట్టు, కట్ చేసి
ఉంటుంటుంది అప్పుడప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది
ఇక్కడ
కాలేదు. జన్యుక్షేత్రం దుర్ఘటన జన్యుక్షేత్రం అంటే ఇది కొంచెం డేంజర్ ప్లేస్ అని అంటున్నాడు.
మనం ఎటు పోవాలి? సైడేనా?
మనం అటు పోవాలి, చాలా ఉంది. అటు అటు ఇటైతే అటు పోవాలంట మనం.